ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి చెల్ల వంశీచంద్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని ముదిరాజ్ సంఘం నాయకుడు మాజీ కౌన్సిలర్ గంజి ఆంజనేయులు పిలుపునిచ్చారు. శనివారం జడ్చర్ల పట్టణంలో ఏర్పాటు చేసిన ముదిరాజు ఆత్మీయ సమ్మేళనంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. గత ప్రభుత్వాలు ముదిరాజులకు చేసింది ఏమీ లేదని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి సహాయ సహకారాలతో ముదిరాజులకు అన్ని రంగాల్లో ముందుకెళ్తారని ఆయన అన్నారు. మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎంపీ స్థానం కాంగ్రెస్ పార్టీ చెల్లా వంశీచంద్ రెడ్డి గెలుపు తథ్యమని, ఇందుకోసం ప్రతి ఒక్కరూ ముదిరాజులు కష్టపడి పనిచేయాలని ఆయన కోరారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు గంజి ఆంజనేయులు, మత్స్యశాఖ జిల్లా పండ జిల్లా అధ్యక్షుడిగా నేను ఒక నాలుగు నెలల క్రితం ఎన్నిక కావడం జరిగింది. మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నంత ముదిరాజులు మన ఏ ఏ జిల్లాలో లేరు. దాదాపుగా మన మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాల కొడంగల్ కానీ, మక్తల్ కానీ, నారాయణపేట కానీ ఇవన్నీ ఫస్ట్ పాపులేషన్ మన ముదిరాజులే వస్తారు, అంత పాపులేషన్ ఉన్నది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్రాన్ని మన మన సీఎం గారు మన గ్రహించి ముదిరాజులు మన మహబూబ్నగర్ జిల్లాలో ఇంతమంది ఉన్నారని చెప్పని ఆయన గ్రహించి, కాబట్టి ఆయన తెలుసు కాబట్టి మనకు మహబూబ్నగర్ జిల్లాకే మన వాకిటి శ్రీహరిని ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి గెలిపించుకున్న ఘనత మన మహబూబ్నగర్ జిల్లాని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముప్పై మూడు జిల్లాలలో కూడా ప్రతి సంఘానికి సంబంధించిన అధ్యక్షులు అందరూ కూడా మన సంఘానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. గత ప్రభుత్వంలో మన మన తెలుగు మత్స్యకారులకు ఇంతవరకు ఎలాంటి చాలా అన్యాయం చేసాడు కేసీఆర్. ఎందుకంటే ఆ పనికి మళ్ళీ చేపలు ఇచ్చి సీడ్ ఇచ్చిందని చెప్పనని, ఉచిత ఉచిత చేపలు ఇచ్చిందని చెప్పనని చెప్పిండు. కానీ అది ఉత్త బూటకము. అసలు నిజంగా చెప్పాలంటే అసలు మాకు ఆ సీడ్ ఇచ్చిన దానివల్లనే చేప పెరగలేదు. పెరగకపోవడం వల్ల మత్స్యకారులకు అందరికీ చాలా నష్టపోయిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరికి గమనించాల్సింది ఇది. ఇంకోటి, ఏదైనా సరే మనము గత ప్రభుత్వంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో యాభై శాతం సబ్సిడీ ఇచ్చేది మన మత్స్యకారులకు. ఆ యాభై శాతం సబ్సిడీలో మనకు తప్ప మంచి లాభం వచ్చే సీడ్ ఇచ్చేది. మనం కొనుక్కొని ఆ సీడ్ ద్వారా మనం మంచి సీడ్ తీసుకొని మనము ఇచ్చినట్లయితే ఆరు నెలల మూడు నెలల ఒక్కొక్క చేప అర్ధ కిలో రెండు కిలో కిలో వరకు కూడా పెరిగి మనం అమ్ముకొని లాభం పొందిన రోజులు ఉన్నాయి. కానీ ఈ కేసీఆర్ వచ్చి ఈ పనికిరాని చేప డూపొచ్చాన్ని ఇచ్చేసి మనల్ని సర్వనాశనం చేసేసాడు. దయ్యం చేప అని మీరు ఇంతవరకు మన నేను చిన్నప్పటికెళ్ళి చూసి నేను ఓ జయం చేప అది మీరు చూసింటారు ఆ చేప, ఆ అటువంటి చేపలు ఇటువంటివి మన కులానికి సంబంధించిన మన వృత్తి కాబట్టి నేను సదరు అందరికీ చెప్తున్నా. ఇంకొకటి, ప్రభుత్వంతో ఉన్న మనము ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను ముప్పై ఐదు సంవత్సరాల దగ్గర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేసిన, మున్సిపల్ కౌన్సిలర్గా పనిచేసిన, యువజన కాంగ్రెస్లో, డిస్ట్రిక్ట్ కాంగ్రెస్లో పలు విభాగాలలో పనిచేసిన అనుభవం నాకు ఉంది. కాబట్టి నేను ఈ అనుభవంలో అనుభవంతో చెప్తున్నా, తప్పకుండా మనం మన మన నియోజకవర్గం సీఎం మన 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 జిల్లా ముఖ్యమంత్రి కాబట్టి ఆయన మనకి తప్పకుండా మంచి మేలు చేస్తాడని ఆయనకు నమ్మకం ఉంది. ఆయన మనకు బీసీ డీకెళ్ళి ఏ గ్రూప్ తప్పకుండా కల్పిస్తాడని చెప్పని మాట ఇచ్చింది కాబట్టి తప్పకుండా అది ఆయన చేస్తాడని చెప్పని అందరికీ మనకి.